క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు అందరికీ కూడా ఈ ఉదయకాలపు శుభములు, వందనాలు. Christ Church pastorate one Kurnool నుంచి మీకు అందరికీ కూడా దేవుని నామమున శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియమైన వారులారా, అందరూ బాగున్నారు కదా? దేవుని యొక్క కృపలో మనకు మరొక నూతనమైన దినంలోనికి మనం ప్రవేశించాం. ఈ దినం ప్రవేశించిన తదుపరి మనము దేవుని వాక్యం ద్వారా మన దినాన్ని ఆరంభించుకుందాం. కాబట్టి మొదటిగా ప్రార్థనలో గడుపుదాం. తదుపరి మన దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషంలో ధ్యానం చేద్దాం. ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, కృపగల దేవా, స్తుతులయ్యా, నీకు వందనాలు. మరొక ఉదయకాల సమయము మా జీవితంలో మీరు మమ్మల్ని మాకు ఉచితంగా దయచేసినారు తండ్రి, వందనాలయ్యా. అడగక మునిపే మరొక ఇరవై నాలుగు గంటలు మా జీవితాల్లో పొడిగించారు, స్తుతులు తండ్రి. గడిచినటువంటి జీవితంలో మీరు ఏ విధంగా అయితే కాపాడారో అదే రీతిగా మీ కాపుదల దయచేయమని వేడుకుంటూ మేము ధ్యానించబోతున్న వాక్యం ద్వారా మీరు మాతో వాక్యం ద్వారా సంధించి మా హృదయాలను మీరు కదిలించి మమ్మల్ని సిద్ధపరచమని, మీ రాకడ కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని మా ప్రభు మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అపోస్తలుడైన పరిశుద్ధ పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము, ముప్పై తొమ్మిదవ వచనము, నలభైవ వచనం దాకా గల దేవుని వాక్యాన్ని మనం చదువుకొని కొద్ది నిమిషములు ఆ వాక్యము గురించి మనం ధ్యానం చేద్దాం. అపోస్తలుడైన పరిశుద్ధ పౌలు హెబ్రీయులకు రాసిన ఉత్తరము పదకొండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము. గొర్రె చర్మములను మేక చర్మములను వేసుకుని దరిద్రులై ఉండి శ్రమపడి హింస పొందుచు అడవులలోనూ కొండల మీదను గుహలలోను సొరంగములలోనూ తిరుగులాడుచు సంచరించిరి. అట్టి వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు. వీరందరూ తమ విశ్వాసము ద్వారా సాక్ష్యము పొందిన వారైనను మనము లేకుండా సంపూర్ణులు కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు మరీ శ్రేష్టమైన దానిని ముందుగా సిద్ధపరిచెను కనుక వీరు వాగ్దాన ఫలము అనుభవింపలేదు. ప్రియమైన దేవుని వారలారా, మనకందరికీ చాలా సుపరిచితమైనటువంటి అధ్యాయము ఈ పదకొండవ అధ్యాయం. ఈ పదకొండవ అధ్యాయంలో ఉన్నటువంటి ఒక గొప్ప ఇన్ఫర్మేషన్ ఏంటిది? ఆ ఇన్ఫర్మేషన్ అంటే విశ్వాస వీరుల జాబితా. మనకెట్లయితే ఓటర్ లిస్ట్ ఉంటుందో అట్లాగే ఇక్కడ కూడా దేవుడు పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధాత్మని ప్రేరేపణ ద్వారా పౌలు భక్తుని ఒక పెన్నుగా వాడుకొని రాసినటువంటి మాట ఏమని రాస్తా ఉన్నాడు? ఒక లిస్టు తయారు చేసినాడు పౌలు భక్తుని ద్వారా దేవుడు. ఏంటిదా లిస్టు? విశ్వాసుల పట్టిక.
విశ్వాసుల జాబితా, వారు విశ్వాసులు అని పిలువబడ్డానికి వారికి ఉన్నటువంటి క్వాలిటీస్ ఏంటిది, వారు ఏ విధంగా ఎందుకొరకు విశ్వాసులుగా పిలువబడ్డారో కూడా మనకు పరిశుద్ధ గ్రంథంలో చాలా స్పష్టంగా రాయబడింది. అయితే హెబ్రీయులకు రాసిన పత్రికల పదకొండవ అధ్యాయంలో దేవుడు పర్టికులర్గా కొంతమంది గురించి మాత్రమే విశ్వాసుల జాబితాలో వారిని పొందుపరిచాడు. ఈ విశ్వాసుల జాబితాలో పొందుపరిచినటువంటి వ్యక్తులు ఎలాంటి వాళ్ళు? సాదాసీదా విశ్వాసుల, సాదాసీదా మనుషుల, పెద్ద ఎన్నికలైనటువంటి వారా? కాదు. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ఈ విశ్వాసుల జాబితాలో ఉన్నటువంటి వీరు చాలా గొప్ప వ్యక్తులు. అబ్రహాము మొదలుకొని ఆదాము, అబ్రహాము, సొలొమోను, ఇలా చాలామందిని దేవుడు స్పష్టంగా రాసి వారి విశ్వాస జీవితంలో వారు వారు దాటుకుంటూ వచ్చినటువంటి ఆ ముళ్ళకంపలు, ఆ ఎత్తుపల్లాలు, ఆ కష్ట నష్టాలు, వారి యొక్క సుఖము, సంతోషాలు, భోగభాగ్యాలు, వాటన్నిటిని మనకు పరిశుద్ధ గ్రంథంలో రాసిన తర్వాత వీళ్ళందరినీ he filtered. Almost ఎంతమంది, రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు మంది పరిశుద్ధ గ్రంథంలో వాళ్ళ రా రాయబడినటువంటి పేర్లు. ఆ రెండు వేల తొమ్మిది వందల నలభై నలభై పైచిలుకు పేర్లలో వీరిని మాత్రమే విశ్వాస వీరులు అని దేవుడు స్పె స్పెసిఫిక్గా ఎందుకు రాసినాడంటే, వారు విశ్వాసము చూపించిన విధానము it is not a natural thing, it is not so easy thing. చాలా కష్టతరం కరమ తరమైనటువంటి పనులు వాళ్ళు చేయటం ద్వారా వారిని విశ్వాస వీరులుగా దేవుడు మార్చాడు. అబ్రహాముకు దేవుడు చెప్తా ఉన్నాడు, నీ కొడుకును చంపిపోయా అంటే పరిగెత్తుకుంటూ మళ్ళీ కత్తెత్తి చంపడానికి సిద్ధపడినాడు. ఇంకా చాలరా నాయనా, నీ విశ్వాసాన్ని చూసినా నీ విశ్వాసం చాలా గొప్పది అబ్రహామా, నువ్వు ఇంకా ఆపు అని చెప్పి అబ్రహామును తన విశ్వాస వీరుడుగా దేవుడు చిత్రీకరిస్తూ ఉన్నాడు. సొలొమోను, సంసోను వీరందరూ కూడా గొప్ప గొప్ప విశ్వాసాన్ని వాళ్ళు they practiced they faith, not by only simply saying. నా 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 కుటుంబానికి దేవుడు అధిపతి అని మన నోటితో చెబుతూ ఉన్నాం కానీ, but are we practicing it really in our practical life? మన మన నిజ జీవితంలో, దైనందిన జీవితంలో ఆ విశ్వాసాన్ని మనం నిజంగా చూపిస్తున్నామా? చూపించేటువంటి స్థితిని మనం ఉందా? ఆ చూపించేటువంటి స్థితి మన జీవితంలో ఎందుకు కోప కోల్పోతా ఉందో మనం చెక్ చేసుకోవాలా. అదే మనం చేయాల్సినటువంటి పని. విశ్వాసానికి అబ్రివేషన్ ఏంటిది? విశ్వాసానికి ఉన్నటువంటి నిర్వచనం ఏంటిది? పౌలు భక్తుడు రాస్తాడు పదకొండవ అధ్యాయంలోనే మొదటి వచనంలో రాస్తా ఉన్నాడు, విశ్వాసమునున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి, మనకు కనపడనివి. మనకు కనపడనిటువంటివి ఈరోజు మా ఎదురుగా ఉన్న మా మా సహోదరుడు కనపడతా ఉన్నాడు, ఆ కెమెరాలు కనపడతా ఉన్నాయి, చైర్లు కనపడతా ఉన్నాయి, ఆల్టర్ కనపడతా ఉంది, అన్నీ కనపడతా ఉన్నాయి. But I cannot see the air. నేను పీలుస్తున్నటువంటి గాలిని నేను చూడలేను, నేను వదులుతున్న గాలిని నేను చూడలేను, నా చుట్టూ ఉన్నటువంటి దేవదూతల సమూహాన్ని నేను చూడలేను, నన్ను కాపాడుతున్నటువంటి ఆ దేవుని యొక్క హస్తాన్ని, నా తల మీద ఉన్నటువంటి ఆ దేవుని యొక్క హస్తాన్ని నేను చూడలేను. అందుకే భక్తునితో తన శిష్యుడు, ఒక శిష్యుడు అంటా ఉన్నాడు, అయ్యా ప్రభువా, బోధకుడా, నా తండ్రి, నా నా మా ప్రవక్త, మన చుట్టూ వేలాది మంది సైనికులు మనల్ని చంపడానికి సిద్ధంగా ఉన్నారయ్యా, మనం ఏమి చేయాలి ఇప్పుడు అని భయపడుతూ తన బోధకుని దగ్గరికి వచ్చి, తన టీచర్ దగ్గరికి వచ్చి ఒక శిష్యుడు వాపోతా ఉన్నాడు. ఏం చేయాలా ఏం చేయాలా అందరూ మనల్ని చంపడానికి వస్తూ ఉన్నారు అంటే, ఆయన ఆ ప్రవక్త వెంటనే యెహోవా దేవునికి ప్రార్థన చేస్తూ అంటా ఉన్నాడు, ఆ సైన్యములకు అధిపతి అయిన యెహోవా వీని కన్నులు తెరువు నీ నీ కృప చూడటానికి, సైన్యములకు అధిపతి అయిన యెహోవా వీని ఆత్మీయమైన నేత్రాలు తెరువు నీ యొక్క కృపను చూడడానికి అన్నప్పుడే వాని యొక్క ఆత్మీయమైన నేత్రాలు తెరవగా చుట్టూ ఏం కనపడిందంటమ్మా? చుట్టూ పొగమంచు కనపడిందా అతనికి? చుట్టూ ఏం కనపడిందో తెలుసామా? దేవుని యొక్క అగ్నిరథముల సమూహము ఆ ఇద్దరిని కాపాడడానికి వారి చుట్టూ నిలబడిందంట. ఆ ఆత్మీయమైనటువంటి నేత్రాలు మనకు రావటం లేదు. ఎందుకు ఎందుకు రావటం లేదు? ఇహలోకపు దూత, ఇహలోకపు ఈ శక్తులు మన ఆత్మీయ నేత్రాలకు ఏం కలగజేస్తా ఉన్నాయంట? గ్రుడ్డితనాన్ని కలగజేస్తూ దేవుని కృపను చూడలేకపోతా ఉన్నాం. ఆ కృపను చూడ్డానికి మనం ఈరోజు మనం ప్రయాసపడాలి. ఈ విశ్వాసుల జాబితాలో మన పేరు రాయబడడానికి మనం ప్రయాసపడాలి. ఆ విశ్వాసుల జాబితాలో మాత్రమే కాదు, కానీ దేవుని సన్నిధిలో ఈ విధంగా ఉన్నటువంటి, ఈ విధంగా తెరవబడి ఉన్నటువంటి ఆ జీవ గ్రంథంలో మన పేరు రాయబడ్డానికి మనము ప్రయాసపడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనం రాసిన ఈ మాటల్లో, మనం చదివినటువంటి మాటల్లో ఒక గొప్ప మాట దేవుడు ఈరోజు మనకు తెలియ బయలుపరచబోతా ఉన్నాడు. మనం రెగ్యులర్గా ఈ బైబిల్ చదువుతూనే ఉన్నాం, కానీ but we are not studying properly. దీంట్లో ఒక గొప్ప సత్యాన్ని దేవుడు ఈరోజు మనతో మాట్లాడబోతా ఉన్నాడు. ఇక్కడ చెప్పిన మాట ఏం చెబుతా ఉన్నాడు ఇక్కడ? వీరందరూ ఎవరు? వీరందరూ విశ్వాసుల జాబితాలో పట్టీలో ఉన్నటువంటి ఈ విశ్వాస వీరులందరూ కూడా విశ్వాసము ద్వారా సాక్ష్యము పొందిన వారైన. Yes, they are very faithful people అని ఎవరు చెప్తా ఉన్నారు సాక్ష్యము? దేవుడు సాక్ష్యం చెప్తా ఉన్నాడు. నేను చెప్పడంలా, పౌలు భక్తుడు చెప్తా చెప్పడంలా, మనుషులు చెప్పడంలా, దేవుడే సాక్ష్యం చెప్తా ఉన్నాడు. చెప్పి ఏమని చెప్తా ఉన్నాడు? వీరే నిజమైనటువంటి విశ్వాస వీరులు, వీరు hundred percent authenticated faith people, the group of faith people అని దేవుడు వారిని విశ్వాస వీరులుగా సాక్ష్యము ఇస్తా ఉన్నాడు. అయితే సాక్ష్యము పొందినా కూడా there is no use. ఎందుకు ఎందుకు యూజ్ లేదంట? ఎందుకు లాభం లేదంట? ఏమంటా ఉన్నాడు ఇక్కడ? మనము లేకుండా వారు సంపూర్ణులు కారు. ఎవరు లేకుండా సంపూర్ణులు కారంట? మనము లేకుండా. మనము లేకుండా విశ్వాస వీరులైనటువంటి వారు సంపూర్ణులు కాదంట. మనకు చిన్నప్పటి నుంచి ఒక నానుడి ఉంది, చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అని కదా. అమ్మ నాన్న ఒక ఇద్దరు, ఒక కొడుకు ఒక కుమార్తె, నలుగురు ఉంటే ఏమంటాం మనము? ఇది నిజమైన సంపూర్ణమైన కుటుంబము, లోటు లేదు ఈ కుటుంబంలో, అన్నీ బ్యాలెన్స్డ్గా ఉన్నాయి. తండ్రి ఉన్నాడు, తల్లి ఉంది, ఒక కుమారుడు ఉన్నాడు, ఒక కుమార్తె ఉంది, ఇంకేం కావాలా? That is the perfect family అని మనం చిన్నప్పటి నుంచి మనం వింటా ఉన్నాం. అయితే ఇక్కడ కూడా మనము లేకుండా సంపూర్ణం కాదంట.
ఏది సంపూర్ణం కాదు? ఆ విశ్వాసుల జాబితాలో ఉన్నటువంటి వారి కుటుంబము మనం లేకుండా సంపూర్ణులు కారు అంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ. అంటే వారు విశ్వాసము ద్వారా, వారి వారు ప్రాక్టీస్ చేసిన విశ్వాసము ద్వారా దేవునితోనే సాక్ష్యం పలకబడినటువంటి ఆ జనాంగము మనం లేకుండా సంపూర్ణులు కారంట. So it is an unfinished family. అది ఫినిష్డ్ ఫ్యామిలీ ఎప్పుడవుతుంది తెలుసా? కుమార్తెలముగా, కుమారులముగా, పెళ్లి కుమార్తె సంఘముగా ఉన్నటువంటి మన సంఘము నిజముగా దేవుని రాకడ సమయంలో కడబూర ధ్వని మోగిన వెంటనే యెహోషాపాతు లోయలో లోయలో దేవుడి సింహాసనం వేసుకొని ఒక్కొక్కరికి జీవ గ్రంథాన్ని ఇలా తెరిచి, నాయనా నువ్వేం పాపములు చేసావో నిలబడు అని ఒక్కొక్కరిని మనల్ని పిలిచి మన గురించి మాట్లాడుతున్నప్పుడు దేవుని సన్నిధిలో ఈ విధంగా రొమ్ము నిలుసు రొమ్ము చీల్చుకొని మనం నిలబడి, ప్రభువా నీ కొరకు నేను జీవించాను, విశ్వాసుల జాబితాలో నేను కూడా నిలబడడానికి, నా పేరు రాయబడ్డానికి నేను కూడా నిజంగా ఒక ప్రా పాత్రుని ప్రభువా అని ధైర్యంగా మనం ఎప్పుడైతే చెప్పగలమో అప్పుడు మాత్రమే ఆ కుటుంబం సంపూర్ణమవుతుందంట. కానీ అంతవరకు మనం ఆ కుటుంబము సంపూర్ణం కాదు. అయితే ఇప్పుడు అసంపూర్ణమైన సంఘం, అసంపూర్ణమైన ఆ కుటుంబం ఎక్కడ ఉంది? ఏం చేస్తూ ఉంది? ఎవరి కోసం వెయిట్ చేస్తూ ఉన్నారంట ఆ అసంపూర్ణమైన కుటుంబము? ఆ అసంపూర్ణమైనటువంటి కుటుంబము దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు శిలువ మీద మరణాన్ని పొందిన వెంటనే ఏమని చెప్తా ఉన్నాడు దొంగతో? నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని ఆ దొంగను తీసుకొని పరదైసులోనికి దేవుడు వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి, అక్కడ ఎదురు చూస్తున్నటువంటి ఆ విశ్వాసుల జాబితాలో ఉన్న వీరందరినీ తీసుకొని దేవుడు ఏం చేస్తా ఉన్నాడు? వారందరినీ చెరను చెరగా పట్టుకొని మూడవ ఆకాశమునకు తీసుకొని వెళ్ళెను. అక్కడ ఈ పరిశుద్ధుల జాబితాలో ఉన్నటువంటి వీరందరూ కూడా ఆ గొర్రెపిల్ల రక్తము కొరకై, ఆ గొర్రెపిల్ల రక్తము ద్వారా జరిగేటువంటి రక్షణ కార్యం ఎప్పుడైతే జరగబోతుందో, ఆ రెండవ రాకడలో కడబూర ధ్వని ఎప్పుడైతే మోగబోతా ఉందో, ఎప్పుడైతే ఆ రెండవ రాకడలో కడబూర ధ్వని మోగిన తర్వాత దేవుని యొక్క ఆ జడ్జిమెంట్కు మనం ఎప్పుడైతే ఎదురు ఎదురు కాబోతూ ఉన్నామో, ఆ జడ్జిమెంట్లో మనమందరం కూడా వారితో పాటుగా నిలబడేంత వరకు ఆ కుటుంబము అసంపూర్ణమైనటువంటి కుటుంబం అంట. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి తెలుసా? నిజముగా మనం క్రైస్తవులమైతే, నిజముగా దేవుని నమ్మినటువంటి వారమైతే, నిజముగా దేవుని రాకడ కొరకు మనం నిజంగా ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళమైతే, నేను ఎన్ని సంవత్సరాలు ఇంకా ఎన్నేళ్ళు బతకాలి, నాకు ఎనభై సంవత్సరాలు కావాలి, అధిక బలం ఉన్న ఎనభై సంవత్సరాలు కాదు, నాకు అత్యధిక బలం ఎనభై సంవత్సరాలు, తొంభై సంవత్సరాలు, వంద సంవత్సరాలు కావాలని మనం ఆశించే దానికన్నా నిజముగా క్రైస్తవులు ఏం ఆశించాలంటే, ఈయన ఎవరంటాడు, బెన్హామ్ అనే ఒక ఆయన అంటాడు, ఇది కాదంట క్రైస్తవుడు ఆలోచించాల్సింది. నేను ఎప్పుడెప్పుడు క్రీస్తునందు నిద్రించాలా, ఎప్పుడెప్పుడు నేను క్రీస్తు ఎదురుగా పాద సన్నిధిలో నిలబడాలా. అందుకే పౌలు భక్తుడు అంటాడు, నేను బ్రతుకుట క్రీస్తు కొరకు బ్రతుకుతానేమో కానీ నాకు చావైతే నాకు లాభము. ఎందుకు లాభము? ఈ పాప లోకము నుంచి నేను విడుదల కలిగి విడుదల పొందుకొని దేవుని సన్నిధిలో నిలబడేటువంటి కృప నాకు వస్తుంది కాబట్టి నాకు చావైతే లాభము అంటున్నాడు. అది నిజమైన క్రైస్తవుని యొక్క నిరీక్షణ. ఆ నిరీక్షణ మనం ఈరోజు మనం పొందుకోవాలి.
ఆ విశ్వాసుల జాబితాలో మనం నిలవబడాలి, మన సంఘం నిలవబడాలి. ఆ దేవుడి రాకడ సమయంలో ఆ పరలోకపు గవిని, పరలోకపు తాళపు చెవులు తెరిచిన తీసి ఆ పరలోకపు ద్వారము తెరిచిన వెంటనే మొట్టమొదటి అడుగుపెట్టే సంఘము క్రైస్ట్ చర్చ్ పాస్టరేట్ వన్ సభ్యులై ఉండాలి. మొట్టమొదటి అడుగుపెట్టే సంఘము మన కుటుంబమై ఉండాలి. మొట్టమొదటి అడుగుపెట్టే ఆత్మ నీ ఆత్మ అయి ఉండాలి. ఆ విధంగా అలాంటి బలమైనటువంటి నిరీక్షణ, అలాంటి బలమైనటువంటి కోరిక మన హృదయాల్లో దేవుడు రగిలించాలనే ఇలాంటి వారందరి కొరకు కోసం మన కోసం రాసి ఉంచినాడు. ఏమంటా ఉన్నాడు ఇక్కడ? మనమందరము లేకుండా సంపూర్ణులు కాకుండా నిమిత్తము దేవు దేవుడు మన కొరకు మరీ శ్రేష్టమైన దాన్ని ముందుగా సిద్ధపరిచిన గనుక వారు ఇంతవరకు కూడా వాగ్దాన ఫలము అనుభవించలేదు. వారికి దేవుడిచ్చిన వాగ్దానం ఏంటిది? మీరు పరలోకంలో దేవుని సన్నిధిలో ఉంటారని వాగ్దానం చేసినాడు. కానీ ఆ వాగ్దాన ఫలం వాళ్ళు ఇంతవరకు ఇంకా అనుభవించడం లేదు. ఎందుకు? Just because we are not with them. వారు ఇంకా ఆ వాగ్దాన ఫలాన్ని పొందుకోవడానికి పొందుకోలేకపోవడానికి గల కారణం ఏంటిది? ఈ సక్రీ స్త్రీ అనబడినటువంటి పెళ్లి కుమార్తెగా అను అనబడుతున్నటువంటి మన సంఘము ఆ వారి దగ్గర దేవుని సన్నిధిలో లేకపోవడమే. కాబట్టి ప్రియమైన దేవుని కుటుంబమా, నా ప్రియ సహోదరులారా, నా ప్రియ సహోదరులారా, చిన్నబిడ్డలారా, మీకందరికీ దేవుని నామమున మీకు ఇస్తున్నటువంటి గొప్ప సువార్త, గొప్ప సువార్త ఏంటిదా సువార్త? గొప్ప శుభవార్త ఏంటిదా శుభవార్త? మనం క్రీస్తునందు నిద్రించిన వెంటనే దేవుని సన్నిధిలో నిలబడాలన్న ఆశ కలిగి ఉండడమే ఈరోజు మన సు సువార్త. దేవుని కొరకు జీవించాలన్న సువార్త, దేవుని కొరకు ఆశపడాలన్న సువార్త. లక్షలు సంపాదించాలని ఆశపడ్డాం. Yes, of course it is very good, ఆశపడండి. ఈ లోకంలో లగ్జూరియస్ లైఫ్ కోసం మనం ఆశపడాలి. But in the same time ఈ లోకంలో లగ్జూరియస్ లైఫ్ కన్నా పరలోకంలో మనకు దాచి ఉంచిన అత్యంత అద్భుతమైన లగ్జూరియస్ లైఫ్ కొరకు కూడా మన పని మన భూలోకంలో మనం చేయవలసిన హోంవర్క్ మనం చేయాలి. కాబట్టి ప్రేమైన దేవుని కుటుంబమా, ఈరోజు మొదలుగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అడుగుపెట్టినాం కదా. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం కొత్త సంవత్సరంలో మనం అడుగుపెట్టినాం. ఈ క్రొత్త సంవత్సరంలో క్రొత్త ఆశలతో మనం దే మన దేవుని దగ్గర ప్రార్థనలు ఆరంభిద్దాం. దేవునితో మన ప్రభువా, నాకు నీతో పాటుగా ఉండాలి సహవాసము, ఆ సహవాసము నాకు నిత్యమైన సహవాసముగా ఉండాలనే ఆశతో మన దేవుని ప్రార్థిద్దాం. ఎందుకంటే ఆశపడిన ప్రాణాన్ని దేవుడు ఎప్పుడు కూడా నిర్లక్ష్యపరిచేవాడు కాదు. ఆయన ఆశపడిన ప్రాణాన్ని నిజంగా తృప్తిపరుస్తాడు, మన ఆత్మను నింపుతాడు, మన కుటుంబాలను సమృద్ధితో నింపుతాడు. మన కుటుంబాలు ఉట్టి రాళ్లతో రప్పలతో కట్టిన కుటుంబముగా కాకుండా రొట్టెల గృహముగా పిలువబడుతున్న బెత్లెహేము గృహముగా మన కుటుంబాలను దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మారుస్తాడు. కాబట్టి ఈ ఉదయకాలపు ఈ ఆరాధనలో మీరందరూ పాల్గొనండి. ప్రతిదినము జరిగే వచ్చేటువంటి ఈ ఆరాధనలో మీరందరూ కూడా మాతో పాటుగా ఏకీభవించి దేవుని ప్రార్థించి దేవుని యొక్క దీవెనలు పొందుకోమని క్రీస్తు నామమున మీకు అందరికీ తెలియజేస్తున్నాను. దేవుడి మాటలను దీవించునుగాక. ప్రార్థన చేద్దాం.
కృపా కనికరము కలిగిన మా దేవా, నీకు స్తుతులయ్యా. మరొక ఉదయకాల సమయము నీ పాద సన్నిధిలో ఈ విధముగా కొద్ది నిమిషంలో నీ వాక్యాన్ని ధ్యానించి ఉన్నాం. ఈ వాక్య ధ్యానాంశాలన్నింటిలో ప్రభా మీరే మహిమ ఘనతలు పొందుకొనండి. మా ద్వారా మేము ఇస్తున్నటువంటి ఈ మాటలు ప్రభా ఎవరి హృదయాల్లో కార్యం చేయాలని మీరు ఆలోచన చేస్తూ ఉన్నారో ఆ కార్యం మీరు జరిగించి ప్రభువా నీ రాకడకు సిద్ధపడ్డ సిద్ధపడ్డానికి మాకు సహాయం దయచేయండి. మేము లేకుండా విశ్వాసుల జాబితాలో ఆ కుటుంబం సిద్ధం కాదని, ఆ కుటుంబం సంపూర్ణం కాదని చెప్పినారు తండ్రి. మేము ఎంత ధన్యులమో ఆ ధన్యకరమైన జీవితాన్ని నిజంగా నీ పాద సన్నిధిలో గడుపుతూ, మీ నడిపింపు కొరకు ఎదురు చూస్తూ, ప్రార్థనలో గడుపుతూ మా జీవితాలను నిజంగా ధన్యకరమైన జీవితాలుగా మార్చుకోవడానికి సహాయం చేయమని వేడుకుంటూ, మమ్మల్ని మా సంఘాలను ఎత్తి పట్టుకొనమని మా ప్రభువైన క్రీస్తు ద్వారా అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తు నామమున అందరికీ వందనాలు.